తీసి పెట్టాలని రియల్ నాకు స్వామిని మైపాల్ కొన్నాడు రాజశేఖర్. ఆడ బ్యానర్ తీసినప్పుడు నా ఆ బ్యానర్ ఎత్తుకపోయిండు స్వామి. స్వామి కొద్దిగా సాంబార్ ఒకటే ఎక్కువ చేసుకో.
గుమ్మడి ఇది బొప్పాయి ఆలుగడ్డ Sorakaya టమాటా కర్రీ.
ఎప్పుడు ఇప్పుడు పనిలో ఉంటే ఎట్లా వస్తుందమ్మా ఈ పని?
ఈ కర్రీ కోసం అయితే ఫస్ట్ బౌల్ హీట్ కాగానే సరిపడంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి.
నేను పని అయితే నాకు 2 అయిపోతుంది.
తర్వాత పోపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి,
మరి ఇప్పుడు అవి మనకు అందుబాటులో లేదు కదా స్వామి, అందుబాటులో ఇంకా బెల్లం లేదు.
పసుపు, టక్క టక్క ఎగురుతానాయి పచ్చిమిరపకాయలు,
ఎగురుతా ఉన్నాను.
ఆలుగడ్డలు, బొప్పాయి కూడా వేసుకొని మంచిగా అయితే మళ్ళీ కలుపుకోవాలి. ఆలుగడ్డ తర్వాత ఇలా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక 10 to 15 minutes వరకు అయితే ఈ బొప్పాయి ఆలుగడ్డలను అయితే ఉడికించుకోవాలి.
ఏ ఆడ బస్ ఎక్కిరామ్మా, బస్ ఎక్కిరాడు, బస్ ఎక్కి కొత్తపేట దిగు.
కొంచెం ఉడికిన తర్వాత ఇందులో Sorakaya ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఎక్కుతాం ఇక నేను పప్పులోకి ఎక్కుతాం.
Sorakaya తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇంతకన్నా ఎక్కువ దిగాలి
Sorakaya ఉడికినాక దగ్గరికి అవుతుంది ఇక.
అవుతుంది.
ఇలా మంచిగా మిక్స్ చేసుకొని అయితే మూత పెట్టేసుకోవాలి. ఇలా కాసేపు ఉడికిన తర్వాత మూత తీసేసుకొని మళ్ళీ మధ్యలో అయితే కలుపుకోవాలి. చింతపండు సూప్ కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, కారం, ఉప్పు, కసూరి మేతి వేసుకొని అయితే మంచిగా కలిపి పెట్టుకోవాలి.
ధనియాల పొడి,
గిరిస్వామి వంటకాలు. కొంచెం కుడక పొడి యాడ్ చేసుకోవాలి, ఎండు కొబ్బరి పౌడర్, అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
సరిపోద్దా?
ఇలా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపి ఒక 10 to 15 minutes వరకు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
నేను నమ్మను అసలు. గట్టెలు పెడతా సార్ 10 కిలోలు మాటలు 100 మంది కూడా తిన్నారు.
టమాటాలు ఒక బాక్స్ కూడా నిండా ఉండదు స్వామి, 15 కిలోలు 10 కిలోలు ఇస్తాడట.
ఆవు.
కర్రీ అయితే ఇలా మంచిగా మసలేటట్టు అయితే ఉడకాలి ఒక 15 మినిట్స్ వరకు అయితే. కర్రీలో అయితే పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, ఉడుకుతూనే ఉండాలి.
కారం వేస్తే
పల్ల పల్ల ఉడుకుతుంది.
కారం వేస్తే అయిపోతుంది.
స్వామి శరణమయ్యప్ప.
ఇంకా కారం వేస్తే అయిపోయాయి.
ఉడికిందా కూర?
ఆ టైం కాదు, కాలే.
ఇంకా పావుగంట చెప్ప. మనకి ఇలా బొప్పాయి ఆలుగడ్డ Sorakaya టమాటా అయితే మంచిగా ఉడికింది. ఫైనల్గా కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శంకరాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రామరాజ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్యశుభ మంగళం.
ఓం శ్రీ స్వామి జ్యోతి స్వరూపనే కర్పూర జ్యోతి.